Hi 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 hello, welcome to our channel smart life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ అమ్మవారి దయ మన అందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శ్రావణ మాసం వెళ్ళిపోయిన తరువాత భాద్రపద మాసం వచ్చే ముందరి రోజు మనకి అమావాస్య వస్తుంది కదండి. ఆ అమావాస్యని polala amavasya అని చెప్పి మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా పోలాల అమావాస్యని పిల్లల కోసం పరితపించే ఆడవాళ్ళు, అదేవిధంగా పిల్లలు ఉన్న ఆడవాళ్ళు కూడా పిల్లలకి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు కలగాలని తల్లి చేసుకునే పూజనే మనం polala amavasya కింద పూజ చేసుకుంటాం. అసలు polala amavasya రోజు ఏ దేవతని పూజించాలి? కంద మొక్కను పెట్టి కంద అలా గడ్డలు పెట్టి పూజ చేస్తారు కదా, ఎందుకు చేస్తారు? ఇలాంటి సంబంధించిన పూజ సంబంధించిన పూర్తి సమాచారంతో కూడిన వీడియో అయితే నేను చేసుకున్న పూజా విధానాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. పొద్దున్నే అయితే అయిందండి, తెల్లవారుగట్ట 5 గంటలకైతే లేచాను. చూసారు కదా, చక్కగా మనకి బయట ఇంకా వెలుతురు అనేది రాలేదు. ప్రతిరోజు కూడా నేను లేచిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ప్రదేశానికి, అంటే ఇవన్నీ రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలుస్తుందండి. మా ఇంటి బృందావనంలోని తులసి మొక్క, అలాగే కృష్ణయ్య ఉన్నారు కదా, ఆ పక్కన ఉండే మొక్కలన్నీ కూడా నాకు మందారపు మొక్కలే. పువ్వులు అనేవి ఉన్నాయేమో అని చెప్పి పొద్దున్నే కొయ్యడానికి అయితే వచ్చానండి. ఆ చీకట్లో చూడంగానే నాకు బాగుందనిపించి షూట్ చేశాను. ఇంకా ఇక్కడ చూపిస్తున్నది పూర్తి పూజ చేసుకున్న ఈరోజు వీడియో. మొట్టమొదటిగా మనం polala amavasya రోజు అసలు ఎలా మనం ఆ పూజా విధానాన్ని అనేది ఒక్కసారి చూద్దాం. సాధారణంగా మనం పూజ చేసుకునే ప్రదేశంలో శుభ్రంగా పసుపు నీళ్ళతో అలికి 9 పద్మాలను అయితే వేసుకుంటాం. ఈ 9 పద్మాలని మీద అమ్మవారిని అయితే ఆసనం కింద వేసి కూర్చోపెడతాం. అసలు అమ్మవారిని ఏ రూపంలో కొలవాలి అని చెప్పి చాలామందికి, అంటే ఇది సాధారణంగా ఇంటి ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ అమ్మవారు గ్రామదేవత కాబట్టి చల్లని దేవత, ఎవరైనా కూడా చాలా చక్కగా ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. ఇలా 9 పద్మాలు వేసిన ఆసనం మీద అమ్మవారిని అయితే కూర్చోపెడతాం. కానీ అమ్మవారు ఏ రూపంలో మనం కొలుస్తాము అంటే, సాధారణంగా మనం పోలేరమ్మని కందమొక్క రూపంలో కొలుస్తాం. లేదంటే కందమొక్క దొరకని ప్రాంతంలో కంద గడ్డలనైనా కూడా పెట్టుకుని పూజ అనేది చేసుకుంటాం. ఇక్కడ కందమొక్కని అంటే కందగడ్డలనే ఎందుకు పెట్టుకోవాలి అంటే, కంద అనేది సాధారణంగా భూమిలో పాతిన తర్వాత వాటి పిలకలు వాటి సొంతంగా అయితే లేస్తాయండి. ఎక్కువగా కందమొక్క నుంచి పిలకలు వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి స్త్రీ యొక్క గర్భంలో కూడా ఇదే విధంగా పిలకలు అంటే సంతానం అనేది వృద్ధి చెందాలి అని దానికి సంకేతంగా అయితే కంద మొక్కను పెట్టి పూజిస్తూ ఉంటాం. కాబట్టి సాధారణంగా మనకి అన్ని ప్రాంతాలలోనూ, ముఖ్యంగా ఆంధ్ర వైపు అయితే ఇక్కడ అమావాస్య ముందు రోజు అయితే మనకి మొక్కలు అనేవి విరివిగానే అయితే అంటే చాలా ఎక్కువగా అయితే చాలా మనకి మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. మొక్క దొరకని ప్రాంతంలో వాళ్ళు ఇందాక చెప్పుకునే విధంగా కంద గడ్డలను కూడా పెట్టుకుని అమ్మవారి స్వరూపంగా భావించి మనం పూజ అనేది చేసుకోవచ్చండి. కాబట్టి ఇక్కడ కంద మొక్కనైతే తెచ్చుకున్నాను. చక్కగా అమ్మవారిని ఇక్కడ పసుపు అయితే రాసుకుని పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను. తెలుసుకున్నాం కదండి, కంద మొక్కని మనం పెట్టుకుని చేసుకోవటం ద్వారా కంద పిలకలు ఎలా ఉద్భవిస్తాయో, స్త్రీలో కూడా ఆ పిలకల లాంటి అంటే ఎలా ఎంత ఎక్కువ పిలకలు వస్తూ ఉంటాయో కందకి, అదేవిధంగా ఆమె గర్భం కూడా అంతే విధంగా వృద్ధి చెందాలి అని మనం అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. ఇంకా పోలేరమ్మ గ్రామదేవత, ఆమెకి సంబంధించిన పూర్తి కథ రూపంలో కూడా మనకి ఈ వ్రతము అనేది పుస్తకాల రూపంలో మనకి రాస్తూ ఉంటారు. ఆ కథను కూడా మనం ఒకసారి పూజ చేస్తూ కూడా తలుచుకుందాం, అంటే చెప్పుకుందామండి. ఇంకా ప్రత్యేకంగా polala amavasya పూజ రోజు అయితే కత్తిఘాటు పెట్టిన పదార్థాలు ఏవి కూడా మనం తీసుకోమండి, అంటే మనం తినం పూజ చేస్తున్న వాళ్ళు. అంటే కొన్ని ప్రాంతాల ఆచారం ప్రకారం 9 రకాల కూరగాయ ముక్కల్ని కోసి పులుసు కింద వండి కూడా అమ్మవారికి నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. అదేవిధంగా పప్పుని ఉడకపెట్టి ఉండ్రాళ్లను చేసి ఆ పప్పులో ఉండ్రాళ్ళు, పాలల్లో కూడా ఉండ్రాళ్ళు అనేవి వేసి అమ్మవారికి నివేదన అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా బూర్లు, గారెలు కూడా అమ్మవారికి ప్రీతికరమైనవి. ఈరోజు నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. చెప్పాం కదండి, ఇంటి ఆనవాయితీ ప్రకారం లేదా ప్రాంతాల ఆనవాయితీ ప్రకారం కూడా మనకి నైవేద్యాలలో మార్పు అంటే తేడా అనేది ఉంటుంది. మా ఇంట్లో అయితే కత్తి పడిన అంటే కట్ చేసిన వస్తువుకి సంబంధించిన ఏది కూడా ఆ రోజు ఆహారం కింద పుచ్చుకోము. అదేవిధంగా రాత్రి కూడా మేము అన్నం అనేది తినమండి. అందుకని పొద్దున్న నైవేద్యం పెట్టిన పదార్థాలు మాత్రమే పొద్దున భోజనం చేసి రాత్రి అనేది అసలు భోజనం అనేది చెయ్యం. కానీ ఎవరి ప్రాంత ఆనవాయితీ ప్రకారం వాళ్ళు, అలాగే ఇంటి ఆచారాలు కూడా ఉంటూ ఉంటాయి కదండి, అందున అమ్మవారి విషయాల్లో. కాబట్టి పెద్దవాళ్ళని అడిగి ఎవరికి ఏ ఆనవాయితీ ఉంది అంటే దాని ప్రకారం చేసుకోవడం చాలా మంచిది. ఇంకా అమ్మవారిని కూడా చాలా చక్కగా కంద మొక్క రూపంలో అయితే ప్రతి సంవత్సరం మాకైతే అమ్ముతూ ఉంటారండి మార్కెట్లో. ఇక్కడ కంద మొక్కని కూడా ఒక పిల్ల పక్కన పిల్ల మొక్క కింద అలాగే తల్లి మొక్క కింద కూడా మనం కొనుక్కుని, అంటే రెండు రకాలు, ఒకటి పక్కన పెద్ద మొక్క పక్కన చిన్న మొక్క కూడా అమ్ముతూ ఉంటే అలా తీసుకోవడం చాలా మంచిది. లేదంటే కందగడ్డలు కూడా ఒక కందగడ్డ పక్కన ఇంకో కందగడ్డ పెట్టుకుని మనం తల్లి పిల్ల కింద కూడా భావించి పూజ అనేది చేసుకుంటూ ఉంటారు.
ఇంకా ఎన్ని రకాలుగా చేసుకున్నా అమ్మవారి మీద ధ్యాస, అమ్మవారి మీద ఉన్న భక్తి విశ్వాసం అయితే తప్పకుండా ఉండాలండి. సంతానం కోసం పరితపించే ప్రతి దంపతులు కూడా చక్కగా, అందులో ముఖ్యంగా ఆడవాళ్ళు పెళ్ళి అయిన తర్వాత కొనుక్కునే మాతృత్వం కోసం ఎన్నో పూజలు, ఎన్నో నోములు నోచే ఉంటారు. కానీ polala amavasya పూజ యొక్క ఫలితం మాత్రం చాలా ప్రత్యేకంగా అయితే మనం చెప్పుకోవచ్చండి. అమ్మవారి దృష్టి సోకిన వెంటనే అదేవిధంగా సంతానం పుట్టాలి అంటే సంతానం కలగాలి అనుకున్నదే కాదండి, సంతానం కలిగిన వారు కూడా అంటే పిల్లలు ఉన్నవారు కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పూజలో మనం 9 వరసల అంటే 9 వరసల ఆ దారపు పోగుకి పసుపు రాసుకుని దానికి పసుపు కొమ్ముని అయితే కట్టుకుని అమ్మవారి ముందు పెట్టి వాటిని పూజ చేసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్ని పసుపు కొమ్ములు వేసి అమ్మవారి దగ్గర పూజ చేసి పూజలో అమ్మవారికి ఒకటి కట్టి అదేవిధంగా మన పిల్లలందరికీ కూడా ఈ పసుపు కొమ్ముని కుదిరితే చేతికి లేదంటే మొలతాడికి మగపిల్లలకైతే కట్టి మనం రక్ష కింద అయితే వాళ్ళకి అక్షింతలను అందులో కథ చదివిన అక్షింతలను అయితే వేస్తే మనకి మన పిల్లల యొక్క వృద్ధి మన కళ్ళతోనే అయితే మనం చూస్తాం. ఇది నిత్య సత్యం అండి. ఎన్నో ఏళ్ల నుంచి పోలేరమ్మ పూజ చేసుకుంటున్న ఎంతోమందిని అయితే చూశాను. అదేవిధంగా నేను కూడా మా చిన్నతనంలో మా అమ్మగారు చేస్తున్న పూజలు చూశాను. అదేవిధంగా చాలామంది దగ్గర విన్న కథలు బట్టి, అదేవిధంగా నేను స్వయంగా చేసుకున్న ప్రతి పెళ్ళైన దగ్గర నుంచి 20 ఏళ్ళ నుంచి కూడా నేను కూడా ఈ పూజను అనేది అస్సలు మిస్ కాకుండా ప్రతి శ్రావణ బహుళ అమావాస్య రోజున అయితే ఈ పూజని తప్పకుండా అమ్మవారికి చేసుకుంటాను. ఈ పోలేరమ్మ మహత్యం అనేది అంతా ఇంత కాదండి. అందుకే ఇన్నిసార్లు ఈ పూజలో మనం అమ్మవారి గురించి అంత అద్భుతంగా అమ్మవారి ఫలితాన్ని కూడా చెప్పుకుంటున్నాం. ఇంకా అమ్మవారి పూజలో ఇక్కడ చూపిస్తున్న విధంగా, అంటే నేను అంతకుముందు వీడియో కూడా చేశానండి, అప్పుడు కూడా చెప్పాను. ఈ విధంగా పచ్చి పాలను తీసుకుని కొద్దిగా అమ్మవారి ఇల్లుని ఇలా అలుకుతున్నట్టు, ఇల్లు అంటే అమ్మవారికి ఎక్కడ పూజ మనం చేసుకున్నామో ఆ అమ్మవారి ముంగిట, అమ్మా తల్లి ఇదిగో నీ ఇల్లుని పాలు నేతితో అలుకుతున్నాను, మా ఇల్లును కూడా పీతి ఉచ్చులతో అలుకు అంటే అర్థం ఇక్కడ నెగిటివ్గా తీసుకోకండి. అంటే సంతానం అనేది ఎల్లకాలము అంటే మన సంతానం, వాళ్ళ తదుపరి సంతానం, ఇంకా వాళ్ళ తదుపరి సంతానం, ఈ విధంగా మన వంశం అంతా కూడా వృద్ధి చెందాలి అని అమ్మవారిని మనం ఇక్కడ కోరుకుంటున్నట్టు. అదేవిధంగా చేసుకున్న పూజలో ఇందాక మనం పసుపు కొమ్ము గురించి చెప్పాం కదండి. ఆ పసుపు కొమ్ముని అమ్మవారికి కూడా ఒకటి మెడలో కట్టి, ఒకటి మనం చేసుకున్న అంటే మనం ఎవరు పూజ చేసుకుంటున్నాం వాళ్ళ మెడలో కూడా ఒకటి కట్టుకోవాలి. ఇక అమ్మవారి ముందర ఇందాక మనం చెప్పుకునే విధంగా ఎంతమంది మీకు పిల్లలు ఉన్నారు, 1 2 3 ఎంతమంది ఉంటే అంతమందికి కూడా చాలా చక్కగా ఇలాగా పసుపు కొమ్ము కట్టిన దారాన్ని ఇలాగా మనం అమ్మవారి పూజలో పెట్టుకుని మన పిల్లలందరికీ కూడా రక్షగా ఒక్కొక్క పసుపు కొమ్ముని తీసుకుని వాళ్ళకి కట్టి ఆ పైన వాళ్ళని దీవిస్తూ అయితే తల్లి అక్షింతలను వేయాలి. ఇక polala amavasya కథ అనేది చాలా చిన్న కథే అయినా కూడా చాలా శక్తివంతమైన కథ. అక్షింతలు చేత పట్టుకుని మనం చదువుకోవాలండి. ఇలా అమ్మవారి శక్తివంతమైన కథని చదువుకున్న తర్వాత ఆ చదువుకున్న అక్షింతలను మన మీద అదేవిధంగా మన పిల్లల మీద కూడా వేసి బూర్లు అదేవిధంగా గార్లు, మగపిల్లలు ఉన్న ఇళ్లలో అయితే బూర్లు నివేదన అయితే చేస్తారు. ఆడపిల్లలకి అయితే అంటే ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గార్లను నివేదన అయితే చేస్తారు. ముఖ్యంగా ఇందాక చెప్పుకునే విధంగా సంతానం లేదు, మొదటిసారిగా మనం ఈ పూజ చేసుకుంటున్నాము అనుకునే వాళ్ళు మగపిల్లలు పుట్టాలి అని కోరుకుంటూ, అంటే మగపిల్లలు కావాలి అనుకునే వాళ్ళు బూర్లను దండ కింద గుచ్చి అమ్మవారి మెడలో అయితే వేసి బూర్లను నివేదన అయితే చేయాలి. ఇదే విధంగా ఆడ సంతానం అంటే ఆడపిల్లలు కావాలి అని కోరుకునేవారైతే గార్లను దండ కింద అయితే కట్టి అమ్మవారి మెడలో అయితే వేస్తే ఆడ సంతానం ఖచ్చితంగా అయితే ఆడపిల్లలు పుడతారండి. ఇది అయితే పరమ సత్యం. ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మొక్కుకొని ఈ విధంగా అమ్మవారికి అయితే బూర్లదండ గార్లదండను అయితే వేసి పూర్తి సంపూర్ణంగా అయితే అమ్మవారికి పూజ అనేది చేసుకుంటారు. ఇక నివేదన కింద కూడా మగ సంతానం ఉన్నవాళ్ళు అంటే మగపిల్లలు ఉన్నవాళ్ళు బూర్లను, అదేవిధంగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గార్లను, ఇద్దరూ కలిగి ఉన్నవాళ్ళు రెండింటినీ కూడా నైవేద్యం కింద పెట్టి 9 బూర్లను వాయనమైతే ఇస్తారు. అంటే మగపిల్లలు ఉన్నవాళ్ళు 9 బూర్లను వాయనం ఇచ్చినవి అవి మనం మళ్ళీ తినకూడదండి. ఎవరికైనా వాయనం ఇవ్వాలి, లేదంటే మనం నైవేద్యం పెట్టినవి మన ఇంటిల్లిపాది కూడా తప్పకుండా ప్రసాదంగా స్వీకరించాలి. అదేవిధంగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు 9 గార్లను అయితే నివేదన చేస్తారు. అదేవిధంగా 9 గార్లను ఎవరికైనా కూడా పిలిచి వాయనం కింద ఇస్తారు. అవి కూడా మనం తినకూడదండి. వాయనం ఇచ్చిన మాత్రం పంచిపెట్టాలి. మిగతా ప్రసాదాన్ని ఇంటిల్లిపాది అయితే కళ్ళగద్దుకుని అమ్మవారి ప్రసాదంగా తినాలి. ఆ చల్లని తల్లి పోలేరమ్మ ఆశీస్సులు మన అందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోస్ని లైక్ చేయండి. రేపు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, బాయ్ అండి.